కెన్యా రాజధాని నైరోబీలోని ఓ సీరియల్ హంతకుడి కథ ప్రపంచవ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలు మనుషుల ప్రాణాలకు కెన్యాలో విలువ లేదు అనడానికి ఇదే ఉదాహరణ. ఓ హంతకుడు చాలా కూల్గా తనకు నచ్చిన అమ్మాయిలను ట్రాప్ చేసేవాడు. మద్యం పేరుతో, సినిమాల పేరుతో డబ్బాశ చూపించి సింపుల్గా తన గదికి పిలిచేవాడు. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 42 మందిని చాలా సింపుల్గా చంపేశాడు ఆ నరరూప రాక్షసుడు. అతని పేరు కొలిన్స్ జమైసీ కాలుషా. వయసు 33 ఏళ్లు. చంపటం ఇతనికి చాలా సింపుల్. అంతకంటే ముందు ప్రతి కొత్త అందాన్ని ఆస్వాదించాలనే తపన ఉంటుంది. ఎస్, అది దానికోసమే శృంగారం. అది తీరగానే చంపేస్తాడు. కోడిని కోసినట్లు కోసేసి చంపేస్తాడు. మరి 42 మందిని చంపేశాడు. పోలీసులకు అనుమానం రాలేదా అంటే అస్సలు రాలేదు. పైగా పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న భారీ చెత్త డంపింగ్ యార్డ్లో మృతదేహాలను పడేశాడు. పోలీసుల ముందు నుంచే రోజు వెళ్లేవాడు. పోలీస్ స్టేషన్ చుట్టూ అతని జీవితం ఉండేది. తమ వారు కనిపించడం లేదు అని కొంతమంది అదే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు కూడా చేశారు. కానీ పోలీసులు మాత్రం పట్టించుకోలేదు. ఎందుకంటే మురికి వాడలోకి వెళ్లాలంటే పోలీసులకు చిరాకు, అది తేలని వ్యవహారమేనని చిన్న చూపు. మనుషుల ప్రాణాలంటే లెక్కలేనితనం. మరి ఈ హత్యలన్నీ ఎలా బయటపడ్డాయి? ఆ హంతకుడు ఎలా దొరికాడు? కెన్యాలోని ఆ పోలీస్ స్టేషన్లోని వారందరినీ ఎందుకు సస్పెండ్ చేశారో ఈ మిస్టరీ థ్రిల్లింగ్ స్టోరీలో చూద్దాం. 26 ఏళ్ల జోస్పిన్ ఒవినో అనే మహిళ జూన్ 6న మిస్ అయింది. ఉదయం తాను పనిచేసే హెయిర్ సెలూన్కు పని కోసం వెళ్ళింది. కానీ తిరిగి రాలేదు. ఈమె ఉండేది కెన్యా రాజధాని నైరోబీలోని మెకురుక్వా జంగా అనే మురికివాడలో. వరుసగా 2 రోజులు ఇంటికి రాకపోవడంతో ఆమె చెల్లెలు కంగారు పడిపోయింది. ఆమె పేరు పెర్సీ కేయా. ఫోన్ చేస్తే కలవడం లేదు. ఈ చెల్లికి అక్క మాత్రమే ఆధారం. అమ్మకు వయసు అయిపోయింది, నాన్న లేడు, తనను సొంత కూతురులా చూసుకునేది అక్క. చదువుకుంటున్న కేయా వెంటనే తనకు తెలిసిన పెద్దవారిని తీసుకుని ముందు మెకురు ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. కానీ వాళ్ళు అస్సలు పట్టించుకోలేదు. సరే, తాము విచారణ చేస్తామని చెప్పి పంపించేశారు. కానీ ఇక వారు పట్టించుకోకపోవడంతో మరో పోలీస్ స్టేషన్లో మా అక్క జోస్పిన్ కనిపించడం లేదు అని ఫిర్యాదు చేసింది. ఆమె పనిచేసే హెయిర్ సెలూన్ దగ్గరే మిస్ అయిందని ఆ ప్రాంతంలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కానీ అక్కడ కూడా పోలీసులు పట్టించుకోలేదు. ఇక లాభం లేదని మరో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఎవరో ఒకరు మానవత్వం ఉన్న పోలీసు తన బాధను అర్థం చేసుకుంటారనేది పెరిస్కేయ ఆరాటం. కానీ ఆమెకు మూడవ పోలీస్ స్టేషన్లో కూడా చేత్కారమే ఎదురైంది. పైగా మీ అక్క ఎవరితోనే లేచిపోయి ఉంటుంది, లేదంటే భారీగా డబ్బులు ఇస్తానంటే ఎవరితోనో సరదాగా టూరేసి ఉంటుందని చీప్గా మాట్లాడారు పోలీసులు. దీంతో కన్నీళ్లు పెట్టుకుంది కేయ. ఇంటికి చేరుకుంది. తాను ఇక బయటకు వెళ్లి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలే అనారోగ్యంతో ఉన్న తల్లి, ఆమెను ఇంట్లో ఒంటరిగా వదిలేసి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. వెంటనే తనకు ఉద్యోగం చూడాలని బంధువులకు, స్నేహితులకు కబురు చెప్పింది. కానీ తన అక్క జోస్పిన్ తిరిగి వస్తుందనే ఆశ మాత్రం ఆమెలో ఎక్కడా చావలేదు. అక్క కోసం రోజు నైరోబి మొత్తం తిరిగేది, ఎక్కడైనా కనిపిస్తుందేమో అనే ఆశ. కానీ అంత పెద్ద సిటీలో ఎక్కువగా మురికి వాడల్లో సగానికి పైగా జనం ఉండే నగరంలో దొరకటం కష్టం. అలా అని ప్రయత్నం మాత్రం వదిలిపెట్టలేదు. ప్రతిరోజు రాత్రి అక్క రాలేదని కన్నీళ్లు పెట్టుకునేది. కానీ జూలై 12, 2024న రాత్రి ఆమెకు కలలో అక్క జోస్పిన్ కనిపించింది. నేను మన ఇంటి దగ్గరలోనే చెత్త కుప్పలో ఉన్నాను, సరిగ్గా వెతుకు కేయా, నీకోసం నేను ఎక్కడే ఉన్నాను, నీకోసం ఎదురు చూస్తున్నానని కలలో కనిపించి చెప్పింది. దీంతో కేయా తెల్లవారగానే వెళ్లి ఆ భారీ డంపింగ్ ప్లేస్ను చూసింది. కొండకి కిందలా ఉన్న ఆ చెత్త దగ్గరకు వెళ్లాలంటే ముక్కులు పగిలిపోతూ ఉన్నాయి. అయినా సరే తప్పదని తాను దిగాలనుకుంది. ఆ వెంటనే తన ఇంట్లో అక్క దాచిపెట్టిన డబ్బు తీసుకుని 10 మంది యువకులను పోగేసి, అక్కను ఎవరో చంపి ఇక్కడే వేశారని అనుకుంటున్నాను, మీరు వెతికి పెట్టాలని డబ్బులు ఇస్తానని చెప్పడంతో వారు కూడా సరేనని ఆ డంపింగ్ యార్డ్లోకి దిగారు. అక్కడ ఉన్న మురికి నీటిపై మూటగట్టి తేలుతున్న కొన్ని సంచులను బయటకు తెచ్చారు. మొత్తం 9 సంచులు కనిపించాయి. వాటిని బయటకు తెచ్చి చూడగానే గుప్పమని వారి ముక్కులు పగిలిపోయేంత దుర్గంధం. వాటిని ఓపెన్ చేసి చూస్తే 9 శవాలు కనిపించాయి. అందరూ ఆడవాళ్లే, కానీ గుర్తించలేని స్థితిలో ఉన్నాయి. వాటిలోనే అక్క మృతదేహం కూడా ఉంటుందేమోనని రోదించింది కేయా. అప్పటికే మురికివాడకు చెందిన జనం గుమిగూడారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడ జరిగిన విషయాన్నంతా కూడా మృతదేహాలు బయటకు తీసిన యువకులు పోలీసులకు చెప్పారు. మా అక్క తప్పిపోయిందని మీకు ఫిర్యాదు చేస్తే మీరు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, 9 శవాలున్నాయి. ఆనాడే మీరు స్పందించి ఉంటే కనీసం వీరైనా బ్రతికేవారేమో అని కోప్పడింది. జనం కూడా పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీస్ స్టేషన్లో కూర్చొని లంచాలు తినడం తప్ప పని చేయరని వారి మీదకు దాడి చేసినంత పనిచేశారు. 9 శవాలు దొరికాయని ఇటు మీడియాలో, సోషల్ మీడియాలో వార్త దావానంలా వ్యాపించేసింది. పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేసి డంప్ యార్డ్లో వెతకగా మరో 10 మృతదేహాల ఆనవాళ్లు దొరికాయి. అందరూ ఆడవాళ్లే, కానీ వారిని గుర్తించే స్థితిలో లేరు. మరి ఎవరు చంపారు? స్థానిక చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లలో మిస్సింగ్ కేసులను పరిశీలిస్తే దాదాపుగా 100కి పైగా ఉన్నాయి. మరి 100 మందిని చంపి ఎక్కడ వేశారా అనే అనుమానం పోలీసులకు కలిగింది. దేశవ్యాప్తంగా కెన్యా పోలీసులు పనికి మాలిన వారిని దుయ్యబట్టారు. ఏ ఫిర్యాదుకు సరిగ్గా స్పందించనని ఫైర్ అయ్యారు. 3 పోలీస్ స్టేషన్లలో కేయా ఇచ్చిన ఫిర్యాదు ఉంది, కనీసం విచారణ మొదలు పెట్టలేదని మీడియా కూడా దుమ్మెత్తిపోసింది. దీంతో Kenya inspector general of police Douglas Kanja crime సీన్కు వచ్చి పర్యవేక్షించారు. స్పెషల్ టీంలను ఏర్పాటు చేసి ఈ సీరియల్ హంతకుడెవరు, ఈ హత్యల వెనక ఏదైనా గ్యాంగ్ ఉందా అని విచారణ చేయాలని ఆదేశించారు. అయితే విచిత్రం ఏమిటంటే పోలీసులు కొన్ని గంటల్లోనే సీరియల్ హంతకుడిని గుర్తించారు. అదే మురికివాడలో డంప్ యార్డుకు దగ్గరలోని ఓ పాడుబడ్డ ఇంట్లోని గదిలో ఒంటరిగా ఉంటున్న కొలిన్స్ జెమైసీ కలుషా మీద కొంతమంది అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఓ పాడుబడ్డ ఇంట్లో ఓ వ్యక్తి అద్దెకుంటున్నాడు. యజమాని ప్రతి నెల అద్దె కోసం మాత్రమే వచ్చి వెళతాడని చెప్పడంతో పోలీసులు హుటాహుటిన ఆ ఇంట్లో వెతికారు. అక్కడ సీన్ చూసి పోలీసులకు షాక్ కొట్టినట్టయింది. ఇంట్లో రక్తపు మరకలున్నాయి, పదుల సంఖ్యలో సెల్ ఫోన్లున్నాయి, ఆడవాళ్ల ఇన్నర్వేర్లు ఓ కవర్లో కనిపించాయి, ఒక ల్యాప్టాప్ కూడా దొరికింది, పదునైన కత్తులున్నాయి, ఆడవాళ్ల జీన్స్, టీషర్ట్స్ కూడా కనిపించాయి. ఇక చేతికి వేసుకునే ప్లాస్టిక్ గ్లౌజులు ఇంట్లో దొరకడంతో హంతకుడు ఇతనేనని గుర్తించారు. అతను ఎక్కడ ఉంటాడని పోలీసులు ఆరా తీశారు. ఫోన్ చేస్తే పారిపోతాడని ఎంక్వైరీ చేయగా అప్పుడే ఓ ఆసక్తికరమైన విషయం తెలిసింది. ఈ కొలిన్స్ పెద్ద ఫుట్బాల్ ఫ్యాన్. యూరోప్ కప్ మ్యాచ్లను రెగ్యులర్ గా దగ్గరలోని ఓ బార్లో చూస్తాడని ఆ కాలనీలోని ఫ్రెండ్స్ చెప్పారు. చాలా చిన్న బార్లోని టీవీలో మ్యాచ్ చూస్తూ కేరింతలు కొడుతున్నాడు కొలిన్స్. కానీ అతని కోసం ఏకంగా 100 మంది ఆ బార్ను చుట్టుముట్టిన విషయం అతనికి ఏమాత్రం తెలియదు. పోలీసులు భారీగా ఆ బార్కు వస్తూ ఉండడంతో బయట ఉన్న వారికి కూడా ఏమీ అర్థం కాలేదు. ఒకేసారి 25 మంది బార్లోకి వెళ్లారు. అప్పటికి మందు తాగుతూ ఫుట్బాల్ మ్యాచ్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉండగా అతడిని గుర్తించిన పోలీసులు ఒక్కసారిగా పట్టుకుని చేతికి బేడీలు వేసి అరెస్ట్ చేశారు. ముందు నన్నెందుకు అరెస్ట్ చేస్తున్నారని డ్రామాలాడాడు కొలిన్స్. మహిళలను చంపినందుకని చెప్పారు పోలీసులు. ఇక స్టేషన్కి తీసుకెళ్లి తొక్క తీశారు. 42 మందిని చంపానని చెప్పాడు కొలిన్స్. ఆ నంబర్ విని పోలీసులే షాక్ అయిపోయారు. పేర్లు చెప్పగలవా అంటే నాకు కొన్ని పేర్లే గుర్తున్నాయి, నేను అందరి పేర్లు చెప్పలేనన్నాడు. అయితే మొట్టమొదట 2022 జూలై 11న నా భార్యను చంపాను. ఆ తర్వాత ఆమె మృతదేహాన్ని డంపింగ్ యార్డ్లో పడేశాను. నన్నెవరూ పట్టించుకోలేదు. ఆ తర్వాత నేను ఉద్యోగాలు చేసే మహిళలను ట్రాప్ చేశాను. వారితో నవ్వుతూ మాట్లాడేవాడిని, వారికి సాయం చేస్తున్నట్లు నటించేవాడిని, లేదంటే సినిమాకి వెళదామని చెప్పి లొంగ తీసుకునేవాడిని. ఎందుకంటే నాకు వారితో అది కావాలి. ఆ తర్వాత వారిని నిద్రలో ఉండగానే గొంతు కోసి చంపేవాడిని. ఆ తర్వాత మొక్కలు చేసి గోనె సంచిలో కుక్కి వారిని చెత్త లోయలో పడేసేవాడిని. అలా 42 మందిని చంపాను. వారిలో కొంతమందితో సహజీవనం కూడా చేశాను. కానీ వాళ్ళు డబ్బు కోసం పెళ్లి చేసుకోమని కొందరు బ్లాక్మెయిల్ చేశారు. అలా అడగగానే చంపేసేవాడిని. ఇలా 2 ఏళ్ల నుంచి నేను చంపుకుంటూ వెళుతున్నానని చెప్పాడు నరహంతకుడు. దీంతో ఈ వార్త కెన్యాలో సంచలనం సృష్టించింది. ప్రపంచవ్యాప్తంగా ఇంత దారుణమైన రాక్షసులు ఉంటారా? ఈ భయంకరమైన వార్త విని అంతా షాక్ అవుతున్నారు. కొలిన్స్కి మాత్రం చంపడం చాలా సింపుల్ పని. నీకు భయం వేయదా అంటే వేయదు. ఎందుకు భయం వేస్తుంది? ప్రాణం పోతే వారేం చేయలేరు కదా. నా ఇంట్లోకి ఎవరు రారు. నేను చంపుతాను, మూటగట్టేస్తాను, మరునాడు నా గదిని శుభ్రం చేసుకుంటాను. నాకు ఎప్పుడూ బాధ కూడా అనిపించలేదు. మీరు పట్టుకోకుంటే ఇంకా చంపేవాడినని చాలా కూల్గా చెప్పాడు. అయితే పోలీసులు మాత్రం మిస్ అయిన మహిళలను ఎందుకు పట్టుకోలేకపోయారంటే మాత్రం సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. ఇక మీ అందరికీ ఎలా తెలిసిందంటే ఓ యువతి కలలోకి వచ్చిన విషయంతో పట్టుకుందట అని మీడియా ప్రశ్నిస్తే మాకు కలల మీద నమ్మకం లేదన్నారు పోలీసులు. మేం డ్రీమ్స్ ఆధారంగా విచారణ చేయమన్నారు. అయితే ఇక్కడ చనిపోయిన వారి మృతదేహాలను గుర్తించే పరిస్థితి అయితే లేదు. కానీ హంతకుడి ఇంట్లో దొరికిన బట్టలను కొంతమంది బంధువులు గుర్తించారు. అయితే పోలీసులకు కూడా ఇక్కడ షాక్ కొట్టింది. అదెక్కడంటే కోర్టులో కొలిన్ మంచి షాక్ ఇచ్చాడు. నా క్లయింట్ని చావబాది అబద్ధాన్ని నిజమని చెప్పేలా హింసించారు. అతని ఇంట్లో దొరికిన ఫోన్లన్నీ కూడా తనకు దొరికితే దాచిపెట్టాడు. నిజంగా నేరం చేసి ఉంటే వాటిని కూడా ధ్వంసం చేసి చెత్త కుప్పలో పడేసేవాడని వాదించాడు లాయర్. నా క్లయింట్ హత్య చేసినట్లు నిరూపించండి, అంతేకాని కొట్టి 42 మందిని చంపాడని నరహంతకుడని ముద్ర మాత్రం వెయ్యొద్దు. మన కెన్యా పోలీసులకు విచారణ చేత కాదు, ఇక సైంటిఫిక్ విచారణ రానే రాదు. ముందు తమ స్టేషన్లో ఉన్న మిస్సింగ్ కంప్లైంట్స్ పై ఏం చేశారో చెప్పాలి. మీరు కనిపెట్టలేని కేసులన్నీ తెచ్చి నా క్లయింట్కు అంటగడుతున్నారని సినిమా రేంజ్లో లాయర్తో ట్విస్ట్ ఇచ్చాడు కొలెన్స్. ఈ సీరియల్ కిల్లర్ తన బ్రెయిన్తో కూడా కెన్యా చట్టాల్లోని లొసుగులను వాడుకొని ఇప్పుడు బయటపడేందుకు భారీగా ప్లాన్ చేసుకుంటున్నాడు. మరి ఈ విలన్ పై, ఈ థ్రిల్లింగ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి.